నా పేరు ఈటె స్వామిదాసు, క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏలూరు పార్లమెంటు అధ్యక్షుడు మన మోజేస్ గారి ఆధ్వర్యంలో ఏలూరు టీడీపీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులను మోసం చేశాడు. ఎలా మోసం చేశాడంటే, బ్రదర్ అనిల్ గారిని, విజయమ్మ గారిని ఆ రోజు రాష్ట్రమంతటా తిప్పి, విజయమ్మ గారేమో నా కొడుకును ఆశీర్వదించండి, క్రైస్తవులంతా మంచి సంక్షేమ పథకాలు ఇస్తాడని ఒకవైపు, రెండో వైపు బ్రదర్ అనిల్ గారు పాస్టర్స్తో మీటింగ్ పెట్టి మనకు మంచి రోజులు వస్తాయి, క్రైస్తవులందరినీ మంచి సంక్షేమ పథకాలు ఇస్తాడని వీళ్ళిద్దరు కలుసుకొని 2019 అంతా తిరిగి మాకు ఇంతవరకు ఒక్క సంక్షేమ పథకం ఇవ్వలేదు. ఆ రోజు తిరిగినోళ్ళు ఈరోజు లేరు, బ్రదర్ అనిల్ లేరు, బ్రదర్ విజయమ్మ గారు లేరు. కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి గారు బయలుదేరినారు. అంటే వాళ్ళిద్దరు పోయారు, మళ్ళీ ఇంకొక ఆమె వచ్చింది ఇప్పుడు. అంటే మరోసారి 2019లో మోసం చేశారు, 2024లో మళ్ళా క్రైస్తవుల్ని మోసం చేయడానికి విమలారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు. అంటే మేము మోసపోవడానికే ఉన్నామా? ఈ పరిస్థితిలో క్రైస్తవులు పాస్టర్స్ లేరు. ఒక్కసారి మోసపోతారు, రెండోసారి ఎవ్వరూ మోసపోరు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చారు. ఎవరు నమ్మే పరిస్థితిలో క్రైస్తవులు పాస్టర్స్ లేరు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చర్చి నిర్మాణాలకైతేనేమి 277 చర్చిలకు 45 కోట్లు ఇచ్చినాడు. మీరు ఒక్కటైనా ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో మీరు ఒక్క చర్చికైనా ఒక్క రూపాయి ఇచ్చారా? సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, విమలారెడ్డి గారిని. విమలారెడ్డి ప్రతి జిల్లా తిరుగుతూ ఉంది. ఇప్పుడు తిరుగుతూ ఏం చెప్తుంది? కమ్యూనిటీలు కట్టిస్తాము, చర్చి నిర్మాణాలు కట్టిస్తాము అని చెప్తున్నారు. తల్లి, మీరు 4 సంవత్సరాల 10 నెలలు ఎక్కడ పోయారు? మీరు ఎక్కడికి పోయారు 4 సంవత్సరాల 10 నెలలు? ఇప్పుడు వచ్చి మేము కట్టిస్తున్నాం అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చర్చి నిర్మాణాలు అయితేనేమి ఏమైనా ఒక్కటైనా సంక్షేమ పథకం క్రైస్తవులకు ఇచ్చాడా? నేను సూటిగా అడుగుతున్నా విమలారెడ్డి గారిని, మీరు చెప్పాలి అంటే గినా ఏదైనా చేసి చెప్తారు ఎవరే కానీ. మేము ఎందుకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాము? మా గతంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014 నుంచి 2019 వరకు సంక్షేమ పథకాలు ఇచ్చాడు. జెరూసలేం యాత్ర అయితే 2500 మందిని పంపించాడు.
2 ఎకరాలలో నడిబొడ్డున గుంటూరు జిల్లాలో 10 కోట్లతో క్రిస్టియన్ భవన్ కట్టిస్తే 80% అయిపోయింది. అంతలోపల ఎలక్షన్స్ వస్తే 20% చేయలేని అసమర్థత జగన్మోహన్ రెడ్డి. 2 కోట్లు ఇస్తే చాలు, దాన్ని పూర్తి చేయొచ్చు. అంటే క్రైస్తవులు కానీ పాస్టర్స్ కానీ దాన్ని ఈ పెళ్ళిళ్ళకి కానీ పాస్టర్స్ మీటింగ్ కానీ చేసుకోవచ్చు. ఎందుకు ఇవ్వలేదని సూటిగా అడుగుతున్నా విమలారెడ్డి గారిని. 2 కోట్లు ఇప్పి అమ్మ, ఇప్పుడేమైంది, ఇంకా నెల ఉంది టైము, దాన్ని పూర్తి చేయండి. మీకు అంత విశ్వసనీయత ఉంటే క్రైస్తవుల మీద ఏమీ లేదు. నన్ను చాలా ఇచ్చాడు విదేశ విద్య. మా పిల్లలు కూడా చదువుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి పిల్లలైతే బాగా చదువుకోవాలా విదేశాల్లో, మా పిల్లలు చదువుకోవాలా కదా. ఒక్కరికైనా పంపించారా ఇవి మా క్రైస్తవ పిల్లల్ని? ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు 68 పంపించాడు. 68 మందిని మా క్రైస్తవ పిల్లల్ని పంపించాడు. మీరు ఒక్కరినైనా పంపించారని సూటిగా అడుగుతున్నా. సబ్సిడీ లోన్స్ ఏదైనా క్రైస్తవులు ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే డబ్బులు అవసరము. దానికి నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి ఆ రోజు సబ్సిడీ లోన్ కింద ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఎంతమందికి? 4,500 మందికి ఆ రోజు ఇచ్చాడు. ఈరోజు ఒక్క నువ్వు సబ్సిడీ లోన్ అయినా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఇలా తీసుకుంటే కుట్టు మిషన్స్ ప్రతి మహిళలకు ఆ రోజు మేము కుట్టు నేర్పించి కుట్టు మిషన్లు ఇచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడుది. మీరేమైనా ఒక కుట్టు మిషన్ ఇచ్చారా? ఏది లేదు. ఏది తీసుకున్నా IT క్రిస్మస్కి 1,50,000 ఇచ్చేవాడు ప్రతి సంవత్సరం నారా చంద్రబాబు నాయుడు. మీరే ఎంత ఇస్తున్నారా? 30,000 ఇస్తున్నారు. అంటే విశ్వసనీయత క్రైస్తవుల మీద చంద్రబాబు నాయుడుకు ఉందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఇదే చాలు. 1,50,000 ఆ రోజు చంద్రబాబు ఇస్తే నువ్వు ఈ తగుదనమ్మా అని 30,000 ఇస్తున్నాడు. బిస్కెట్లకు కూడా రాదు 30,000. క్రిస్మస్ అంటే అందరూ హ్యాపీగా కేక్ కట్ చేసుకొని భోజనాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇచ్చాడు. ఈరోజు నువ్వు 30,000 ఇస్తున్నావు. రాబోయే రోజుల్లో తప్పకుండా మిమ్మల్ని ఇంటికి పంపించడం, క్రైస్తవులు ఇంటికి పంపించడం గ్యారంటీ. ఇంకొక విషయం చెప్తున్నా, సొంత జిల్లాలో కడపలో అంతర్జాతీయ ప్రసంగికులైన టిడి ప్రసన్న కుమార్ ఆస్తుల్ని కబ్జా చేసిన ఘనత మీది. ఆయన టీవీ అంతర్జాతీయ స్పీకర్. ఆయన ఆస్తులను కూడా కబ్జా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా మీకు రాబోయే రోజుల్లో మీరు పాస్టర్సే కాదు అందరూ కలుసుకొని మిమ్మల్ని ఇంటికి పంపించడం కారణం. మీరు ఎంతమందిని పంపించినా ఎవరూ నమ్మే పరిస్థితిలో క్రైస్తవులు లేరు. తొందరలో మిమ్మల్ని ఇంటికి పంపించడం guarantee.
Chunchu Moses, Eluru parliamentary TDP Christian cell అధ్యక్షుల్ని. మరి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన గత 5 సంవత్సరాలుగా మనం అందరూ చూస్తున్నాం. మరి ముఖ్యంగా ఆయన నేను క్రైస్తవుణ్ణి అంటూ ఆయన ఓట్లు దండుకొని తనకంటూ ఒక ఎలాంటి ఉద్యోగం లేని ఆయన ముఖ్యమంత్రి అయిన ఒక జాబును సంపాదించారు. ఆయన జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మోసమే, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అన్ని రకాల వారిని మోసం చేస్తున్నట్లే మరి సమాజంలో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని కూడా మోసం చేశారు. మొదటి నుండి కూడా దశాబ్దాలుగా ఉంటున్నటువంటి ఎయిడెడ్ స్కూల్ను రద్దు చేశారు, ఎయిడెడ్ పాఠశాలను రద్దు చేశారు, ఎయిడెడ్ ఆస్తులకి ఎలాంటి రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితి. పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఇప్పటికీ కూడా ఎయిడెడ్ స్కూల్స్, ఎయిడెడ్ పాఠశాలలు, ఎయిడెడ్ కాలేజీలు నడుస్తున్నాయి. అదేవిధంగా ఆయన సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని కూడా మోసం చేస్తున్నట్లే ఆయన కుటుంబాన్ని కూడా మోసం చేశారు. ఆయన తల్లిని, ఆయన చెల్లిని, వాళ్ళ బావమర్దిని, ప్రతి ఒక్కరిని కూడా. అదేవిధంగా క్రైస్తవుల్ని ఉన్నటువంటి పాస్టర్స్ని, బిషప్స్ని అందరిని కూడా మోసం చేశారు. ఎందుకంటే ప్రతి నెల మీకు వేతనం ఇస్తానని చెప్పి కనీసం 10,000 మందికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, 8 లక్షల మంది ఉన్నటువంటి పాస్టర్స్లో కనీసం 8,000 మందికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది. అదేవిధంగా ఆయన నేను క్రైస్తవుడిని, యేసు ప్రభువుని నమ్ముకున్నానని చెప్తూ కూడా ఈరోజు ఆయన విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమాలకు వెళ్ళి యాగాలు పుణ్యాలు చేస్తున్నాడు. అంతేకాకుండా గంగా నదిలో మునిగి మరి క్రైస్తవ్యాన్ని కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఈయన. మరి మరోసారి క్రైస్తవులందరూ కూడా మోసపోవటానికి సిద్ధంగా లేరని చెప్పి సందర్భంగా తెలుస్తూ, one chance is over, next chance is no more అని చెప్పి ఆయన మేము పిలిపిస్తూ క్రైస్తవులుగా ఆయన యొక్క మోసాల్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలియచేసి క్రైస్తవుల్ని అప్రమత్తం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలూరులో యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.